ఇది తేషాం వచశ్రుత్వా విష్ణుదూతా శుచిస్మితాగ మేఘ గంభీరయా వాచ ఉచుః కిల ముఖాంబుజాగ. ఆ మాటలన్నీ విన్నారు. మంచి తెలివి కలిగిన లాయర్ ఏం చేస్తాడంటే అవతలివాడు చెప్పే మాటలన్నీ పూర్తయ్యేంత వరకు వింటాడు. విన్న తర్వాత అందులో ఏదో ఒకటో రెండో మాటలు దొరుకుతాయి ఇక తాను వాదన చేయడానికి. ఇక అవతలివాడు మళ్ళీ తిరిగి ఆర్గ్యుమెంట్ చేయడానికి ఏమీ అవకాశం లేని విధంగా ఆ ముఖ్యమైన పాయింట్ పట్టుకుంటారు. పట్టుకొని, ఏమయ్యా చాలా ఆశ్చర్యంగా ఉంది మీరు చెప్పేటువంటి మాట, మేఘ గంభీర ధ్వానంతో అంటున్నారు. అహో ఆశ్చర్యమే తద్ధి యద్యూయం మూఢచేతసఖ శృణ్వంతు ధర్మ మర్యాదాం సమాధానేన చేతసా. మీరు చెప్పే మాట చాలా ఆశ్చర్యంగా ఉంది. ఓ యమదూతలారా, మీరు మూర్ఖుల్లాగా కనబడుతున్నారన్నారు. మేము ఒకటి చెబుతాం, ధర్మ మర్యాద అంటే ఏమిటో తెలియాలి. ఏది ధర్మమో అధర్మమో చెప్పారు. ఏ పాపం చేసిన వాడు నరకలోకానికి వెళతారో అది చెప్పారు. అంతవరకు వారి ఉంది. ధర్మం చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? ఏ పుణ్యం చేసిన వాడు నరకలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదో అది కూడా చెప్పాలి కదా. ఎప్పుడూ కూడా పాజిటివ్ నెగిటివ్ రెండు పాయింట్లు ఉండాలి. కేవలం ఒక పాజిటివ్ నెగిటివ్ పాయింట్లు మాత్రం చెప్పి వీడిని తీసుకెళ్లి లోపల తోసేస్తామంటే ఎట్లా కుదురుతుంది? అతడు చేసిన మంచి కూడా ఉంటుంది, ఆ మంచి యమలోకానికి దూరం చేసేది ఉంటుంది. అది మీరు చెప్పలేదు. ఆ ధర్మ మర్యాదను మీకు ఇప్పుడు బాగా అర్థమయ్యేట్లుగా చెబుతాం. కొంచెం మనస్సు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వినండి. యో దుస్సంగ పరిత్యాగి సత్సంగతిముపాశ్రయక బ్రహ్మజ్ఞానం తతో నిత్యం సదండ్యస్సయమేన వై నదండ్యస్సయమేన వై. ఎవరైతే దుస్సాంగత్యం లేకుండా ఉంటారో, దుష్టులతో సహవాసం చేస్తే చెడ్డ పనులు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది, అవి నేర్చుకుంటారు, వాటిని చేస్తారు. దుస్సంగం లేనే లేదనుకోండి, అప్పుడు వాడు మంచి పనులే చేస్తాడు. అందువలన దుస్సంగాన్ని విడిచిపెట్టినటువంటి వాడు యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదు. సత్సంగతి ఉపాశ్రయ, సత్పురుషులతో ఆశ్రయించి వాళ్ళ వెంట తిరుగుతున్నాడు అనుకోండి, అటువంటి వాడికి యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదు. కారణం ఏంటంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని జీవన్ముక్తి మార్గాన్ని తెలియజెబుతూ శంకర భగవత్పాదుల వారు దానికి ప్రథమ సోపానంగా మొట్టమొదటి మాటగా సత్సాంగత్యం చేయమన్నారు. మంచి వాళ్లతో కలిస్తే మంచి మాటలు వస్తాయి, మంచి బుద్ధులు వస్తాయి. ఒక చిలుక ఉన్నదట. ఆ చిలుక బ్రాహ్మణ ఇంట్లో వచ్చిందట ఎగురుకుంటూ చెట్టు మీదకి. రండి రండి కూర్చోండి, కాళ్ళు కడుక్కోండి, మడిగట్టుకోండి, భోజనం చేయండి, దేవతార్చన చేసుకుందాం, ఇలాంటి మాటలు మాట్లాడుతుందట. ఒకటి కటికవాడు మాంసం అంగడి దగ్గర ఉండే ఓ చిలక వచ్చింది అదే కొమ్మ దగ్గరికి. అదంటుందట, నరకండి, కొట్టండి, కోయండి, ముక్కలు ముక్కలు చేయండి అంటుందట. అంటే తాను ఎక్కడ ఉన్నాడో దానికి అనుగుణమైనటువంటి మాట మనస్సు అనేటువంటివి ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. కనుక సత్సాంగత్యం చేస్తే మానవుడు సర్వ విధాలా బాగుపడే అవకాశం ఉంటుంది. కనుక వాడు యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదు. బ్రహ్మజ్ఞానం, ఎవరైతే బ్రహ్మజ్ఞాన సంపత్తి కలిగి ఉంటారో అట్టివారు యమలోకానికి రారు. యమలోకంలో శిక్షలు అనుభవించవలసిన అవసరం లేదు. స్నాన సంధ్యాది నిరతక జపహోమ పరాయణః సర్వభూత దయాయుక్తః నసయాతి యమాలయం. ప్రతినిత్యము ప్రాతకాలంలో శుభ్రంగా స్నానం చేసి త్రికాలములయందు సంధ్యావందనం చేయడమునందు ఆసక్తి కలిగిన వాడు యమలోకానికి రావాల్సిన పనేముంది? జపతో నాస్తి పాతకం అన్నారు. జపం చేస్తే పాతకాలన్నీ పోతాయి. పరమ పవిత్రమైనటువంటి నాలుకను పరిశుద్ధం చేసేటువంటి, మనస్సును కడిగి ప్రక్షాళనం చేసేటువంటి గాయత్రి మంత్ర జప అనుష్ఠానం చేస్తారు. అలాగే జపము, హోమము మొదలైనటువంటివి చేయుట ఎందు ఆసక్తి కలిగినటువంటి వాడు. లోకంలో ఉన్న వాళ్ళంతా చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి వాడు. వీడు యమలోకానికి వెళ్ళవలసిన అవసరం లేదు. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సత్యవాకు అనసూయకగా జపాగ్నిహోత్రే యః కుర్యాన్న సయాతి యమాలయం. తాను చేసినటువంటి ఏ పనులైతే ఉన్నాయో ఆ కర్మలన్నింటినీ పరబ్రహ్మార్పణమస్తు అని బ్రహ్మమునకు అర్పణ ఎవరైతే చేస్తారో, ఎవరైతే సత్యవాక్యం మాట్లాడుతూ ఉంటారో, నిజమే మాట్లాడతారో, ఎవరైతే అసూయారహితులై ప్రవర్తిస్తూ ఉంటారో, ఎవరు జప అగ్నిహోత్రములను ఆచరిస్తారో అట్టివారు యమలోకానికి వెళ్ళరు. యమలోకంలో ఏ విధమైన బాధలు అనుభవించవలసిన అవసరం వాళ్లకు లేదు. యశ్చ అన్నదానం నిరతం వారిదానం ప్రయత్నతః గోదానం చ వృషోత్సర్గం యక్కుర్యాన్న సపాతకి. ఎవరైతే ఎల్లప్పుడూ అన్నదానం చేస్తూ ఉంటారో, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ అని ప్రతి మనిషికి ఆకలి ఉంటుంది. ఆకలి తీరాలంటే ఆహారం తీసుకోవాలి. అట్టి ఆహారమును అన్నదాన రూపంలో ఎవరైతే చేస్తారో అటువంటి వాడు, వారి దానం నీటిని ఎవరైతే దానం చేస్తారో అటువంటి వారు ఏ విధమైనటువంటి యమలోక బాధలను అనుభవించవలసిన అవసరం లేదు. అలాగే గోదానం, గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ సప్ తస్మాత్ శివమే స్యాత్ తతశాంతిం ప్రయచ్చమే. ఒక గోవు శరీరంలో 14 లోకాలుంటాయని, ఒక గోవును దానం చేస్తే 14 లోకాలను దానం చేసినటువంటి మహత్తరమైన పుణ్యం వస్తుందని. అలాగే వృషోత్సర్జనం, వృషభోత్సర్జనం అంటే ఆబోతు నచ్చిపోయడం, గోజాతి సమృద్ధిగా వృద్ధి చెందడానికి వీలుగా, అటువంటి వాళ్ళకి పాపము లేదు, వాళ్ళు యమలోకానికి వెళ్ళరు. విద్యాదానం చ అర్థికేభ్యః యః కుర్యాద్భక్తిమాన్ నరః పరోపకార నిరతః నసయాతి యమాలయం. అయ్యా నాకు చదువు చెప్పండి, చదువుకోవాలని ఆసక్తిగా ఉన్నాను అని కోరినటువంటి వారికి ఎవరైతే విద్యాదానం చేస్తారో అటువంటి వాడు యమలోకానికి వెళ్ళరు. పరోపకారనిరత, తనకున్నటువంటి దానిని ఇతరులకు పంచిపెడుతూ వాళ్లకు మేలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళరు. యో విష్ణుమర్చయేద్భక్త్యా తస్యాపి జపముత్తమం వివాహోపనయౌ కర్త నసయాతి యమాలయం. ఎవరైతే ప్రతినిత్యము విష్ణువును భక్తితో అర్చనం చేస్తారో అటువంటి వారు, ఎవరైతే నారాయణ యొక్క జపం రెండు రకాల మంత్రాలు చెప్పారు, ద్వాదశాక్షరి, అక్షరి, అష్టాక్షరి అనేటువంటి పేరుతో. ద్వాదశాక్షరి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, అష్టాక్షరి అంటే ఓం నమో నారాయణాయ. ఈ రెండు మంత్రములలో ఏ మంత్రమైనా, ఇవే కాదు నారాయణకు సంబంధించినటువంటి ఏ మంత్రమైనప్పటికీ జపం గనక చేసుకున్నట్లయితే అటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. వివాహ ఉపనయనములను చేసేందుకు ఎవరైతే సహకరిస్తారో అటువంటి వారు కూడా యమలోకానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఏనాథ మంటపం మార్గే రాస నిర్మాణమేవచ అనాథ ప్రేత సంస్కారాన్న సజాతి యమాలయం. అనాథలంటే దిక్కులేని వాళ్ళని అర్థం. లోకంలో చాలామంది గృహ నిర్మాణం చేసుకుని ఇళ్లలో నివాసం చేస్తూ ఉంటారు. ఈ నివాసం చేసేవాళ్ళు కూడా తీర్థయాత్ర మొదలైనటువంటి వివిధములైనటువంటి పర్యటనలు చేస్తారు. ఆ పర్యటనలు చేసేటువంటి సమయంలో మార్గమధ్యంలో ఇవాళలాగా కారులు లేవు, విమానాలు లేవు, బస్సులు లేవు, రైళ్లు లేవు, ఏమీ లేని రోజుల్లో నడిచిపోతూ ఉండేవాడు. ఎండ వాన బాధలన్నింటినీ సహించుకుంటూ యాత్రలు చేసేవాడు. అటువంటి రోజులలో ఇక్కడ మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా మంటపాలు నిర్మాణం చేసి ఇవ్వడం. అసలు ఇల్లే లేనటువంటి వాళ్ళు అక్కడ పడుకొని నిద్రపోవడానికో వండుకొని తినడానికో కావలసిన అనాథ మంటపాలు నిర్మాణం చేయడం. అలా చేసినటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. అంతేకాదు, ఉద్యానవనాలు, చెట్ల నీడలు, బాగా చెట్లు తోటలుగా పెంచితే ఆ తోటల మధ్యలో విశ్రాంతి తీసుకునేవాళ్ళు. అలాగే ఆ చెట్ల మీద కొన్ని వందల వేల రకాల పక్షులు నివాసం చేసి సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. అలా చేసినటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళనే వెళ్ళరు. అనాథ ప్రేత సంస్కారం అంటే మానవుడు గొప్ప పుణ్యం చేశాడు, కోటీశ్వరుడు, బాగా దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు, గోభూత హిరణ్యాద్యాని అన్ని పుణ్యాలు చేశాడు. అతడు పుణ్యలోకానికి వెళ్ళడానికి కావలసిన పాస్పోర్ట్ అయితే సంపాదించుకున్నాడు. టిక్కెట్ ఎవరు కొనిస్తారు? టిక్కెట్ కొనిస్తేగా పుణ్యానికి వెళ్లాల్సింది. టిక్కెట్ ఎవరికి వాడు కొనుక్కునేది కాదు. కుమారులైనటువంటి వాడు దహనాది సపిండీకరణాత్మకమైనటువంటి కర్మను, ప్రేతకర్మను ఆచరిస్తే వాడు తాను పుణ్యలోకానికి వెళ్ళి అక్కడ పుణ్యఫలాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. అలా ఎవరూ లేక అనాథప్రేతగా మరణిస్తే ఆ అనాథప్రేతకు దహనాది సపిండీకరణాంతరూపమైనటువంటి సంస్కారమును కనుక జరిపినట్లయితే అట్టివాళ్ళు కోటి యజ్ఞ ఫలం లభీత్తన్నారు. యమలోకానికి వెళ్లాల్సిన అవసరం ఏంది? కోటి యజ్ఞాలు చేసినటువంటి వాడు. సాలగ్రామార్చనము చైవ తత్తీర్థం చ పివేన్నరఘ తస్య దండ ప్రణామం చ యః కుర్యాన్న సపాతకి. సాలగ్రామానికి అర్చనం చేయడం, సాలగ్రామం అర్చనం చేస్తే చాలా విశిష్టం. తత్తీర్థం, ఆ తీర్థాన్ని పుచ్చుకుంటే సాలగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. వెనుకటి రోజుల్లో చాలామంది ఇళ్లలో ఈ దేవతార్చనలు నుండి సాలగ్రామాలకు అర్చనం చేసేవాడు. ఆ అర్చనా తీర్థాన్ని వాళ్ళు పుచ్చుకునేవాళ్ళు, ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేవాడు. ఇవాళ దేవతార్చనలు ఇళ్లలో పెట్టుకుని చేసే వ్యవస్థ చాలా తగ్గిపోయింది. ఎక్కడైనా ఏదైనా ఒకటి అరా ఉంటే దేవాలయంలో ఇచ్చేస్తున్నారు. అంటే దేవాలగ్రామార్చన జరుగుతుంది. అందుకని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో తీర్థం తీసుకుంటే అది చాలా పుణ్యప్రదమైనటువంటిది. అటువారు యమలోకానికి వెళ్ళరు, యమలోకంలో బాధలు అనుభవించరు. సాలగ్రామం అక్కడ ఉంటే సాష్టాంగ దండ ప్రణామం ఎవరైతే చేస్తారో అట్టివారు యమలోకానికి వెళ్ళరు, యమలోకంలో పాపాలని అనుభవించరు. తులసీ మణిమాలంతుగళే ధృత్వా అర్చయేద్ధరిం శాలగ్రామశిలాం వాపి నసయాతి యమాలయం. తులసి పూసల మాలను మెడలో వేసుకొని శ్రీమన్నారాయణ అర్చనం చేసినవాడు, సాలగ్రామాలు మెడలో వేసుకొని సాలగ్రామాలకు అర్చనం చేసినటువంటి వాళ్ళు ఎవరు? అట్టివారు యమలోకానికి వెళ్ళరు. నిత్యం భాగవతం యశ్చ లిఖితం పుస్తకం గృహే తిష్టచేచ అర్పయేద్వాపి అర్చయేద్వాపి నసయాతి యమాలయం. భాగవత గ్రంథమును ఎవరైతే ఇంటిలో ఉంచుకొని ఒక పుష్పము రెండు అక్షతలు వేసి నమస్కారం చేస్తారో అటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళరు. తులా సంస్థే దినకరే మకరస్థే చ భాస్కరే మేష సంక్రమణే భానౌ స్నానశీలా నయంత్యధ. సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా కార్తీక మాసంలో, మకరస్థే అంటే మకర మాసంలో ఉండగా అనగా మాఘమాసంలో, మేష సంక్రమణే అంటే వైశాఖ మాసంలో ఎవరైతే ప్రాతకాలంలో స్నానాదులను ఆచరిస్తారో అటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళరు, యమలోకంలో బాధలను అనుభవించరు. రుద్రాక్షమాలికం ధృత్వా కృతం ఏన జపం శుభం దాన హోమ పరో నిత్యం నసయాతి యమాలయం. రుద్రాక్షమాలను మెడలో వేసుకొని ఎవరైతే జపం చేస్తారో, ఎవరైతే దానం చేస్తారో, ఎవరైతే హోమం చేస్తారో అటువంటి వారెవరూ కూడా యమలోకానికి వెళ్ళరు, యమలోకంలో బాధలను అనుభవించరు. చెబుతున్నారు వరుసని. అంటే అవతలివాడు లాయర్ ఎప్పుడు భ్రమలో పడతాడంటే, ఈ కేసు ఈ చెప్పే మాటలేవి ఈ కేసుకు సంబంధించినవి కాదు కదా, మరేం పర్వాలేదులే అని ఎస్ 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 అంటున్నారు, మూ మూ కొడుతున్నారు. అప్పుడు మెల్లిగా తమ దారిలోకి తెచ్చుకుంటున్నారు. డిఫెన్స్ లాయర్ తెలియగలిగిన వాడైతే హత్య చేసిన వాడు సాక్షాత్తుగా 10 సాక్ష్యాలున్నా తప్పించగలిగిన సమర్థుడైనటువంటి వాడన్నారు. ఇక్కడ వీళ్ళు అంటున్నారు అచ్యుతానంత గోవింద కృష్ణ నారాయణ వ్యయ ఇతియో వదతే నిత్యం నసయాతి యమాలయం. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ, అవ్యయ మొదలైనటువంటి భగవంతుని యొక్క దివ్యములైన నామములను ఎవరైతే ప్రతినిత్యము నోరారా ఉచ్చరిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు యమలోకానికి వెళ్ళరు కదా. అవునండి వెళ్ళరండి అన్నాడు. అంటే ఇక్కడ సంబంధం లేదు కదా అని కొంచెం దాటవేత వ్యవహారం. అందుకే అన్నారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికి కీర్తినుడువడేని, దయయు సత్యంబు లోనుగాదలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. కనుక జన్మ ఎత్తినందుకు సార్థకత ఏది అంటే ఇదే. అలాగే కర్ణికాయామ్రియతే మరణే హరి ఉచ్చరన్ సర్వ పాపరతో వాపి నసయాంతి యమాలయం. కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘట్టంలో ఎవరైతే మరణాన్ని పొందుతారో అటువంటి వారు, ఎవరైతే మరణ సమయంలో భగవానుడైనటువంటి శ్రీహరిని నామాన్ని ఉచ్చరిస్తారో అటువంటి వారు, ఎన్ని పాపాలు చేసినటువంటి వాడైనా అటువంటి వాడు యమలోకానికి వెళ్ళదు కదయ్యా. వెళ్ళరండి. తేజస్సురాపక మిత్రఘ్న బ్రహ్మ గురుదల్పగ స్త్రీరాజగురుగోహంతాయే చ పాతకినః పరి నామౌ వ్యాకరణాద్ విష్ణోగ మరణేక్ష్యఘ నిష్కృతి. దొంగతనం చేసిన, మద్యపానం చేసిన, మిత్రులకు ద్రోహం చేసిన, బ్రహ్మహత్య చేసిన, గురుభార్యతో సంగమాన్ని పొందిన, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య వంటి మహాపాపాలు ఎన్ని చేసినప్పటికీ కూడా విష్ణువు యొక్క నామమును మరణ సమయంలో ఉచ్చరించినట్లయితే ఆ ఉచ్చరించిన భగవన్నామం పాపాలన్నింటినీ కూడా పోగొడుతుంది కదయ్యా. అవునండి అన్నారు. అజ్ఞానాత్తు అథవా జ్ఞానాత్తు ఉత్తమ శ్లోక నామయతు సంకీర్తనాదగరం పుంసాము దుష్కృతి నామపి. అజ్ఞానం అంటే తెలియక, జ్ఞానం అంటే తెలిసి. పాపం అనేటువంటి తెలిసి చేసినా తెలియక చేసినా ఎవరైతే భగవానుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తారో ఉత్తమ శ్లోకుడు అంటే పుణ్యశ్లోకో నలో రాజా, పుణ్యశ్లోకో యుధిష్ఠిర, పుణ్యశ్లోకాచ వైదేహి, పుణ్యశ్లోకో జనార్దన. సృష్టి మొత్తం బాగా పరిశోధనం చేస్తూస్తే నలుగురు కనపడ్డారట. ఈ నలుగురిలో జనార్దనుడు ఒకడు. అంటే జనార్దన స్మరణం చేసినట్లయితే సమస్త పాపములు తొలగిపోతాయి కదా, తొలగిపోతాయి అన్నారు. సాంకేత్యం పారిహాస్యం చ స్తోకము హేళనమేవ వైకుంఠ నామగ్రహణమశేషాఘ నివారణం. ఈ శ్లోకం చాలా కీలకమైనటువంటిది అధ్యాయం మొత్తం మీద. సాంకేత్యం అంటే గుర్తుగా చెప్పినటువంటి, గుర్తుగా చెప్పడం అంటే ఒక ఆయన పెద్ద భవనం కట్టాడు, 24 స్తంభాలతో కట్టాడు. 24 స్తంభాల్లో ఒక స్తంభానికి కేశవ, ఒక స్తంభానికి నారాయణ, ఇట్లా 24 కేశవనామాదులు వరుసలు వేశాడు. కేశవ నారాయణ మాధవ గోవింద అని వేసినప్పుడు తర్వాత వచ్చిన ఆయన అన్నాడు, ఒరేయ్ ఆ కేశవ స్తంభం దగ్గర ఆ చెంబుంది ఇటు తీసుకురా అన్నాడు. అంటే ఇప్పుడు కేశవాని అన్నట్లా అనన్నట్లా వాడు? ఖచ్చితంగా కేశవాని అన్నట్లే లెక్క. ఎందుకని సాంకేత్యం ఆ స్తంభానికి ఆ పేరు పెట్టారు, కేశవ స్తంభం అని వీడు అంటున్నాడు. కేశవ అనే నామాన్ని ఉచ్చరించినటువంటి పుణ్యఫలం ఏదైతే ఉందో దాన్ని పొందే అవకాశం కలుగుతుంది. పారిహాస్యంచ, పరిహాసంగా మాటల మధ్యలో మాట్లాడుతూ మాట్లాడుతూ నారాయణ కృష్ణ గోవింద ఏదో నామం అంటాడు, అది కూడా ఫలాన్ని ఇస్తుంది. స్తోకము నారాయణ అని 4 అక్షరాలు, వాడు నారా అన్నాడు, 2 అక్షరాలు చచ్చూరుకున్నాడు. అప్పుడు నారాయణ అన్న ఫలం వస్తుందా రాదా అన్నారు. సగమన్నా వస్తుంది రా వాడికి, ఎందుకంటే వాడు చచ్చిపోయినాడు కానీ బతుకుంటే నారాయణ అని ఆ 2 అక్షరాలు కూడా అనేవాడు కదా, అలా అన్నా కానీ వాడికి పుణ్యమే. హేళనమేవచ, ఏం దేవుడండి మీ నారాయణుడు, కృష్ణుడు 16,000 మంది గోపికల్ని పెళ్లి చేసుకున్నాడు, ఎగతాళి చేస్తూ అనొచ్చు. ఏది అన్నప్పటికీ భగవన్నామోచ్చారణం అనేటువంటిది అశేష అఖ నివారణం, సమస్త పాపములను కూడా నివారించగలిగిన శక్తి కలిగినది. హరినామ పాపాని జన్మాంతర సంచితాని ఏనైవ తన్నిష్కృతి వర్జితాని పూజంతి నామగ్రహణేన విష్ణోః మనుష్యలోకే దివివాన సంశయక. జన్మాంతరార్జితములైన మహాపాపములు ఏ ప్రాయశ్చిత్తాలు లేనటువంటివైనా విష్ణువు యొక్క నామగ్రహణం చేస్తే ఇహలోకంలో పరలోకంలో కూడా వాడు పవిత్రతను పొందుతాడయ్యా, ఇందులో సందేహపడవలసినటువంటి అవసరం లేదు. పాపములు చిన్నవా, పాపములు పెద్దవా, పుణ్యములు చిన్నవా, పుణ్యములు పెద్దవా, ఇందుట్లో ఇన్ని ఉన్నాయి పుణ్యాలు, ఇన్ని పాపాలు ఉన్నాయి, ఈ పాపాలకి ఈ పుణ్యాలు పోతాయా, పుణ్యాలకి ఈ పాపాలు పోతాయా, ఇలా విచారణ చేయవలసినటువంటి అవసరమే లేదు. మరణిస్తూ మరణిస్తూ ఉన్నటువంటి వాడు ఎవరైతే భగవంతుని యొక్క దివ్యమైన నామాన్ని సంకీర్తనం చేస్తాడో, ఉచ్చరిస్తాడో, లేదు శ్రవణగోచరం చెవులతో వింటాడో, అటువంటి వారి పాపములన్నీ కూడా నిప్పులో పడేసిన దూది ఉండల్లాగా దగ్ధములైపోతాయి సుమా అని యమభటులకి ఈ మాట చెప్పారు. విష్ణుదూతలు ఇతన్ని బంగారమయమైన పుష్పక విమానంలో అధిష్టింపజేశారు. అక్కడి నుంచి వైకుంఠలోకానికి తీసుకుని వెళుతున్నారు. వెళుతుంటే అజామిళుడికి అసలు మతిపోయింది. ఏమిటి తాను చేసిన పుణ్యమేం లేదు, జీవితం అంతా ఆలోచిస్తే నారాయణ అన్నాడు, అది తన కొడుకును పిలిచాడు, ఇది కూడా ఇంత ఉపయోగకరమవుతుందా అని విష్ణుదూతల యొక్క అనుగ్రహాన్ని తాను గ్రహించినటువంటి వాడై ధన్యోస్మి అనుగృహీతోస్మి యుష్మత్ సందర్శనాదహం. అయ్యా, మీ సందర్శనం వల్ల నేను ధన్యుణ్ణైనాను, అనుగ్రహింపబడిన వాడినైనాను, మీ పరిపూర్ణమైన అనుగ్రహం మాకు కలిగింది. నేను ఎక్కడ పనికిమాలిన వాడిని, చేయకూడనటువంటి దుష్కృతములను ఎన్నింటినో ఆచరించినటువంటి వాడిని. హిత్వా బాలాం సతీం యోగం సురాపానావతీమిమాం వృద్ధావనాథౌ పితరౌ నాణ్యగోద్ధూత పాపినౌ. అంతేకాదు, నాకు మంచి యోగ్యురాలైనటువంటి భార్య వస్తే నాయందు భక్తి ప్రపత్తులు కలిగి నాకు సేవలు చేసేటువంటి అమాయకురాలైన నా భార్యను నేను విడిచిపెట్టాను. మద్యపానం చేసే ఆ శూద్ర స్త్రీని నేను వివాహం చేసుకున్నాను. నేను తప్ప వేరే దక్కులేనటువంటి అనాథలైన నా తల్లిదండ్రులు వృద్ధులైన దశలో వాళ్ళని వదిలేశాను. ఇటువంటి మహాపాపములు తెలిసి చేశానా తెలియక చేశానా అన్న విషయం పక్కన పెడితే పాపములు చేసిన మాట యథార్థం. అటువంటి నేను ఇవాళ నరకలోక దుఃఖాన్ని అనుభవించవలసినటువంటి వాడిని, అది లేకుండగా మీ వెంట పుణ్యలోకానికి రాగలుగుతున్నాను. మహానుభావులారా, ఇదేమైనా కళ నేకంటున్నానా అని ఆయన రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు వినయపూర్వకంగా. విష్ణుభక్తి తత్పరుడై సమనంతర కాలంలో ఆయన విష్ణుఆరాధనం చేసి వైకుంఠలోకంలో నిత్య నివాసం చేస్తూ ఉన్నారు విష్ణు సన్నిధానంలో అని కథ మొత్తము అజామిళుడికి చెప్పారు. అప్పుడు జనక మహారాజు ఒక చిన్న ప్రశ్న వేశాడు. అయ్యా, ఇతడు ఏమి పుణ్యం చేశాడు, ఎందువలన భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని మరణ సమయంలో ఉచ్చరించగలిగాడు అంటే, ఒకడు సోడాలు అమ్మేవాడు ఉంటాడు. ఆ అమ్మేవాడు ఏం చేస్తాడు? సోడా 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 అని పగలల్లా అమ్ముతూ ఉంటాడు. సాయంత్రం అయ్యేసరికి నిద్రపోతాడు. నిద్రపోతుండగా నిద్రలో కూడా కలుస్తాడు, సోడా అంటట. ఎందుకని వాడికి అలవాటైపోయింది, అభ్యాసం. అందుకని చిన్నతనం నుంచి భగవన్నామాన్ని, అందుకే పిల్లలకు భగవన్నామం పెట్టుకునేవాడు. ఒకసారి కాకపోతే నాలుగు సార్లు ఆ పిల్లల్ని పిలుస్తాం కదా అనే ఉద్దేశంతో చెప్పినటువంటి మాటలు. అలాగా భగవన్నామం ఎత్తించిన మాత్ర ఉచ్చారణం చేతనైనా భగవంతుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈతడు చేసిన పుణ్యం ఏమిటంటే, వెనుక శివాలయంలో అర్చకుడుగా ఉండి కృత్తికా నక్షత్ర యోగం కలిగిన కార్తీక మాస పూర్ణిమ నాడు అజామిళుడు పూర్వజన్మలో శివ సందర్శనం చేశాడు. కేవల దర్శన మాత్రం చేత ఈ జన్మలో చిట్ట చివరికి అభ్యాసవశం ఆ తరువాత అతడి కొడుక్కి నారాయణ అనే పేరు పెట్టుకోవడానికి కారణమైంది. ఆ పుణ్యమే. ఆ పుణ్యమే మరణ సమయంలో నారాయణ అనేటువంటి కొడుకును పిలిచేటువంటి స్థితిని కలగజేసింది. అది భగవన్నామమైంది, భగవంతుడి యొక్క దివ్య సన్నిధానానికి చేర్చింది. కనుక karthika masam చాలా మంచిది. అందున భగవంతుడి యొక్క దివ్యమైన దర్శనం కార్తీక మాసంలో శివ సందర్శనం మహాపాప ప్రణాశకమైనటువంటిది. ఆయనకు ఆశుతోషుడని పేరు, బోళాశంకరుడని పేరు, ఎంతైనా అనుగ్రహాన్ని చూపిస్తారు. అసలు మానవుడు పుణ్యము పాపము ఉన్నాయా అనేటువంటి వాడు ఉన్నారు, పుణ్యం పాపం ఉంటే ఉన్నాయిలేండి అనేటువంటి వాడు ఉన్నారు, మన్నేం చేస్తాయిలే అని నిర్లక్ష్యపడేటువంటి వాడు ఉన్నారు. అందరికీ ఈ పుణ్య పాప విచార చర్చ ఈ అజామిళోపాఖ్యానం ద్వారానే మనం తెలుసుకునే అవకాశం ఉంది.